నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో heeramandi అనే వెబ్ సిరీస్ ఏదైతే వచ్చిందో దానికి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన బై చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఈ వెబ్ సిరీస్ వచ్చేసరికి మీకు నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉందన్నమాట. సో నెట్ఫ్లిక్స్లో చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఫస్ట్ ఈ వెబ్ సిరీస్ కాన్సెప్ట్ స్టోరీ ఏందన్నా అంటే బై సింపుల్గా ఏం లేదు. అరౌండ్ నైన్టీన్ ట్వంటీస్లో మన అంటే సపరేషన్ కాకముందుకు, ఇండియా పాకిస్తాన్ సపరేషన్ కాకముందుకు ఏదైతే లాహోర్లో జరిగిన ఒక ఇన్సిడెన్సెస్ మీద తీసినారు అన్నమాట. స్పెసిఫిక్గా చెప్పుకోవాలంటే heeramandi అంటే సింపుల్ ఇంకొంచెం డీటెయిల్గా చెప్పుకోవాలంటే మేము మన వాళ్ళకు ఉంటుంది కదా రెడ్ లైట్ ఏరియా అని అట్లా ఉంటాయి కదా, అలా అలాంటి స్టోరీ అక్కడ జరిగిన స్టోరీ గురించి అనమాట ఈ మూవీ. ఓవరాల్గా స్టోరీ ఏందన్నా అంటే అదే అక్కడ జరిగిన ఇన్సిడెన్సెస్, అక్కడ మళ్ళీ రివెంజ్ స్టోరీ, దాని మీద బేస్ చేసుకొని చక్కర్లు కొడుతూ ఉంటుంది. ఇక్కడ మన సోనాలి గారు ఉన్నారు, మంచి మంచి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో మంచిగా పార్టిసిపేట్ చేసిరన్నమాట. నాకు యాక్టర్స్ పరంగా, లొకేషన్స్ పరంగా, ఈ ఏమంటారు ఎడిటింగ్ ఎడిటింగ్ కాడ కానీ సెట్స్ కానీ మిగతా వాటి కాడ అంతా కూడా బాగానే అనిపించింది భయ్. అండ్ స్టార్టింగ్లో యాడ్ చేయలేకపోయినా ఏంటంటే ఒక్కొక్క ఎపిసోడ్ దగ్గర దగ్గర వన్ అవర్ లేకపోతే ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ లేకపోతే ఫిఫ్టీ ఎయిట్ మినిట్స్ అట్లా ఎక్కువ తక్కువ ఉంటే దాంట్లో సిక్స్ టు ఎయిట్ మినిట్స్ మీకు ఓపెనింగ్ క్రెడిట్స్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇదొకటి కొంచెం నాకు ఎక్కువ అనిపించింది భయ్. సో నా ఒపీనియన్లో భయ్ ముందే చెప్పేస్తున్నా, వెబ్ సిరీస్ అట్లీ ట్వెల్వ్ ఎపిసోడ్స్ ఉన్నా థర్టీన్ ఎపిసోడ్స్ ఉన్నా కానీ చూస్తాం కానీ భయ్ ఒక్కొక్కటి గంట గంటన్నర నలభై ఐదు నిమిషాలు యాభై ఐదు నిమిషాలు అన్న ఒక్కొక్క ఎపిసోడ్ డ్యూరేషన్ అంత పెద్దగా పెట్టకుండా బాగుండు అనిపిస్తుంది. Forty or forty five minutes పర్లేదు కానీ మరీ గంట సేపు అంటే ఇట్లా కొంచెం కష్టమే భయ్. అదొకటి ఒక చిన్న పాయింట్ అయితే యాడ్ చేయాలనిపించింది నాకు. అండ్ స్టోరీ చూసుకుంటే మాత్రమే starting first four episodes or first five episodes మీకు టూ త్రీ ఎపిసోడ్స్ లాగా అనిపించేస్తుంది. ఏమంటారు రెడ్ లైట్ ఏరియాలో జరిగే సిచ్యువేషన్స్ ఎవరైతే ఆ ఏరియాలో నవాబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ హీరా మండిని తయారు చేసి వాళ్ళకి ఏమంటారు మన వాళ్ళైతే దీంట్లో ఆర్ట్ ఉంది, డ్యాన్స్ ఉంది, వల్గారిటీ ఉంది అంటారు. కానీ ఉంది వల్గారిటీ అయితే ఉంది భయ్. నేను మోస్ట్లీ రికమెండ్ చేయను చిన్నపిల్లలతో పాటు చూడమనేసి అయితే పెద్దవాళ్ళతో పెద్దలకే అనేసి అయితే అంటాను. ఎందుకంటే అంటే భయ్ కొంచెం స్లైట్గా అక్కడక్కడ కొంచెం అడల్ట్ లాంటి ఫీల్ వచ్చేటట్టుగా అనిపిస్తుంది. అంటే లైక్ కొన్ని ఏరియాస్లో టచ్ చేయడం కానీ ఫీమేల్స్వి అండ్ డిస్క్రిప్షన్ చేయలేము, కొన్ని డైలాగ్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ డైలాగ్స్ వచ్చేసరికి కొంచెం వల్గర్గా అనిపిస్తాయి. సో దానివల్ల నేను పిల్లలకైతే వద్దంటాను. అదే మళ్ళీ ఇదేంది ఇదేందన్న ఆలోచన అయితే వస్తుంది పిల్లలకు కూడా. సో మోస్ట్లీ పెద్దలకు అనేసి అయితే అడ్వైజ్ అయితే చేస్తాను, ఎందుకంటే ఆ రెడ్ లైట్ ఏరియాలోనే స్టోరీ నడుస్తుంది. అంటే రెడ్ లైట్ ఏరియా అంటే మాకు ఇంకొకటి మీరు అనుకోవచ్చు, గంగూబాయి ఉంది కదా, ఆ గంగూబాయి కాఠియావాడి అనేసి అయితే ఉంది కదా మూవీ ఆలియా భట్ గారిది. సో అలానే అనిపిస్తుంది. సో కొన్ని సెట్స్ కూడా అట్లనే అనిపిస్తాయి మీకు, కానీ సెట్స్ కూడా బాగా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎప్పుడైతే బ్రిటిషర్స్ వస్తారో ఆ టైంలో వీళ్ళకి పడిన దెబ్బ, వీళ్ళని వెనకాల నుంచి ఒక సైడ్ బ్రిటిష్ వాళ్ళు, ఒక సైడ్ పాత చేసిన తప్పులు, ఆ మిస్టరీ ఏంది, ఆ మర్డర్ కేసులు ఏంది అనే దాని మీదనే మిగతా స్టోరీ అంతా కూడా నడుస్తుంది. అండ్ నైన్టీన్ ట్వంటీస్ కాబట్టి ఆ టైంలో రెవల్యూషన్ ఉండే కదా, అంటే బ్రిటిష్ వాళ్ళే వద్దు మన లోకల్ వాళ్ళే కొనుక్కోవాలి బట్టలు అవి ఇవి అనేసి. సో అవి అక్కడక్కడక్కడ కనిపిస్తే అరే మేము ఉన్నామారా అంటే మీరు ఉన్నారు కదరా, ఉండండి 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 అన్నట్టు చూపిస్తారు, అంతే తప్పించి అటు ఏం లేదు. మన ఇండియన్ నేషన్కి సంబంధించింది దాంట్లో పెద్దగా ఏం లేదు. ఈవెన్ నైన్టీన్ ట్వంటీస్ అంటారు, అక్కడ మీకు ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి కానీ లేకపోతే గాంధీ గారిని కానీ లేకపోతే అవేమి చూపించారు అనమాట. మీకు ఒకటి గమనిస్తే ఏ వతన్ మేరే వతన్ అనే దాంట్లో కూడా అట్లీస్ట్ అక్కడక్కడ కొంచెం మన ఫైటర్స్ గురించి కానీ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి కొంచెం యాడ్ చేశారు. నైన్టీన్ ట్వంటీస్లో కూడా మన వాళ్ళు ఉండే ఫ్రీడమ్ ఫైటర్స్, దీంట్లో అంతగా పెద్దగా యాడ్ ఏం చేయలే, ఆ ఏరియా మట్టుకే ఫిక్స్డ్ అయిపోయింది అనమాట. లాస్ట్లో I think last eighth ఎపిసోడ్లో ఒక సీన్ ఉంటుంది, ఇండియన్ ఫ్లాగ్ పట్టుకొని ఉరుకుతాడు సాక్రిఫైస్ చేసుకొని ఇంకే వీళ్ళ వెపన్స్ కోసం అని చెప్పేసుకొని. అదొక్క కాడ మనకి ఇండియన్ ఫ్లాగ్ కనిపిస్తుంది, కానీ మిగతా ఏడ కూడా మనకి ఇండియన్ ఫ్లాగ్ కనిపించదు. అండ్ ఓవరాల్గా చూసుకుంటే పోయి ఈ వెబ్ సిరీస్కి నేను ఇచ్చే రివ్యూ చూసుకుంటే మాత్రమే two point five out of five ఇస్తున్నా. కారణం ఏంది? సో కారణం ఏంటంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్న కాన్సెప్టే అనమాట. లైక్ చంపేస్తారు, తర్వాత రెడ్ లైట్ ఏరియాలో మిస్టరీ ఉంటుంది, మళ్ళా దాన్ని సాల్వ్ చేయడానికి ఒక కొన్ని పోలీసులతో మ్యానిపులేషన్ చేస్తుంటారు ఆడవాళ్ళు. సో వాళ్ళది రివెంజ్ స్టోరీ, వేరే రివెంజ్ స్టోరీ, ఒక మర్డర్ మిస్టరీ సాల్వ్ అది ఇది అన్నట్టు ఉంటుంది. అండ్ మధ్యలో ఒక చిన్న అంటే చిన్నగా ఉన్నా లేకపోయినా అన్నట్టు ఒక లవ్ స్టోరీ అనమాట. సో ఇలాంటివి మనం ఆల్రెడీ కంటెంట్ చూసినాం బై రిపీటెటివ్ కంటెంటే, రొటీన్ రొటీనే, కానీ డిఫరెంట్ స్టైల్లో చూపించారు కాబట్టి జర అట్రాక్టివ్గా అనిపిస్తుంది స్టార్టింగ్ త్రీ ఫోర్ ఎపిసోడ్స్.
మిగతా అంతా కూడా సోదిలాగానే అనిపిస్తే ఇంతకుముందు చెప్పుకున్నా డ్యూరేషన్ అది ఇది ఇంత ఉంది కాబట్టి ఈ కటింగ్స్ అన్ని చేసుకోవాల్సి వచ్చింది భయ్. సో కొంచెం ఫీల్ అనేది రాదు. అంటే మన సోనాలి గారు కానీ మిగతా వాళ్ళ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యాక్టింగ్ బాగుంది. యాక్టింగ్ పరంగా చూసుకుంటే ప్రాబ్లం లేదు కానీ డ్యూరేషన్ కాడ ఒకటి ఉంది. అండ్ స్టోరీ కాన్సెప్ట్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, అరే నెక్స్ట్ ఇదే కదరా, ఆ నెక్స్ట్ అదే కదరా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో దానివల్ల కొంచెం ప్రిడిక్టబుల్ అయిపోతుంది కాబట్టి అంత ఇంట్రెస్ట్ కలగదు వెబ్ సిరీస్లో. చూడాలనుకుంటే వన్ టైం వాచబుల్ అనమాట. అండ్ మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి ఒకవేళ వెబ్సైట్ చూస్తే ఇట్లా. అండ్ రివ్యూ నచ్చితే లైక్ అని చేయండి. ఎవరికైతే భయ్ నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.